సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేషబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే.
శ్రేయోభిలాషులను, మిత్రులను, శత్రువులను, సాధువులను మరియు పాపులను యోగులు నిష్పక్షపాత బుద్ధితో చూస్తారు. మిత్రుల, సహచరుల, శత్రువుల పట్ల సమబుద్ధితో ఉంటూ శత్రువులు, బంధువుల పట్ల తటస్థంగా మరియు పుణ్యాత్ములు, పాపాత్ముల పట్ల పక్షపాతం లేకుండా ఉన్న యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడిగా పరిగణించబడతాడు. మిత్రుల పట్ల, శత్రువుల పట్ల వేరు వేరు విధంగా స్పందించటం మానవ సహజ స్వభావం. కానీ ఒక ఉన్నత స్థాయి యోగి యొక్క స్వభావం వేరుగా ఉంటుంది. భగవంతుని విజ్ఞానం విజ్ఞానం కలిగి ఉన్న భగవంతుని విజ్ఞానం కలిగి కలిగి ఉన్న ఉన్నతమైన యోగి ఈ స ఈ సమస్త సృష్టిని భగవంతుని కన్నా అభేదంగా చూస్తాడు. ఈ విధంగా వారు అన్ని ప్రాణులను సమదృష్టితో చూడగలుగుతారు. ఈ సమత్వ దృష్టి కూడా చాలా స్థాయిలో ఉంటుంది. ఒక స్థాయి దృష్టి ఇలా ఉంటుంది: అన్ని ప్రాణులు దివ్య ఆత్మలు కాబట్టి భగవంతుని అంశాలే, అందుకే వారందరూ సమానమే. ఈ ప్రకారంగా చాణక్య పండితుడు అన్నాడు. నిజమైన పండితుడు అందరినీ జీవాత్మలుగా చూస్తాడు కాబట్టి తనలాంటి వారి వారిగానే చూస్తాడు. అంతకన్నా ఉన్నతమైన దృష్టి ఇది. భగవంతుడు అందరిలో ఉన్నాడు కాబట్టి అందరూ గౌరవింపబడదగిన వారే. ఈరోజు ఇక్కడ తాపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.